ఇక్కడ ఆలోచించాల్సింది రైతులు, కేసీఆర్ ఇచ్చినట్లు పదివేల ఎకరాకు రైతు బంధు ఎన్నికనే గతి లేదు, ఏడు వేల ఐదు వందల కోట్లు ఎన్నికనే గతి లేదని చేతులు ఎత్తేస్తారు మీరు. ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు బోనస్ రైతాంగానికి ఎట్లకెళ్ళి తెచ్చిస్తారు? అంటే అమ్మకు బువ్వ పెట్టడానికి చేత కాదు కానీ చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తా అంటే ఇట్లే ఉంటుంది. అరచేతిలో వైకుంఠం చూపించడం, తడిగుడ్డతో మోసం చేసి రైతుల యొక్క గొంతు కోయడం తప్ప ఇంకేం కాదు ఇది. రైతు బంధు ఎగవేతకు మార్గాలు అన్వేషించడం తప్ప ఇంకేం కాదు ఇది. ఇతర ధాన్యాలకు మద్దతు ధర లేదు, ఇతర వ్యవసాయ ఉత్పత్తులకు ఎట్లాగో మద్దతు ధర లేదు. మీరు పట్టి వేలాడి చాలా జిద్దుగా ఇగో ఇది రైతు ప్రభుత్వం, మేము సంబరం చేస్తున్నాం, మేము బోనస్ ఇచ్చినాం. ఇచ్చిన బోనస్ ఎంత ఈ రోజుకి? ముప్పై ఐదు వేల కోట్ల బోనస్ అయితే దాంట్లో ఇవాళ సెవెంటీ పర్సెంట్ హార్వెస్టింగ్ అయిపోయింది. సెవెంటీ పర్సెంట్ అంటే సుమారు ఇరవై రెండు ఇరవై మూడు కోట్ల దాకా వెళ్ళిపోవాలి, వేల కోట్లు. అంటే ఇరవై వేల పైచీలు కోట్లు ఇచ్చి ఉండాలి ఇప్పటికే బోనస్. ఇప్పటికి ఇచ్చింది ఎంతనండి రాష్ట్ర ప్రభుత్వం? ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చింది, జస్ట్ థర్టీ క్రోర్స్. అంటే ఏ ఒక ఊరికో ఊరిలోని నాలుగైదు గ్రామాలకు సరిపోయినంత బోనస్ కాదు. మీరు ఐదు ఎకరాలు ఉన్నారైతే మీరే అనుకోండి, ప్రెస్ మిత్రులు మీలో చాలామందికి వ్యవసాయం ఉండొచ్చు, ఎకరా రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు. మీకు అరవై డెబ్బై క్వింటాలు అయితే మీకు ఎంత రావాలండి బోనస్? ఒక అరవై క్వింటాలు అయినా ఎంత రావాలి? మీరు ముప్పై వేల రూపాయలు రావాలి మీకు బోనస్. పడ్డదా మీలో ఎవరికన్నా? మన రాష్ట్రంలో మొత్తం సాగైనటువంటి వరి ప్రభుత్వ లెక్క నేను చెప్పేది అరవై ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎకరాలలో వరి సాగైంది, ప్రభుత్వం విడుదల చేసినటువంటి లెక్క నేను చెప్పేది. అందులో సన్నాలకు సంబంధించినటువంటివి నలభై లక్షల యాభై ఐదు వేల ఎకరాలు సన్నాలు, అంటే sixty one percent total paddy కల్టివేషన్లో అరవై ఒక్క శాతం సన్నాలు ఉన్నాయి ఈసారి. ఎందుకు వేసిండ్రు సన్నాలు రైతులు ఎక్కువ? ప్రభుత్వం బోనస్ ఇస్తుంది అన్నందుకు ఆశపడేసిండ్రు. ఇందులో సీడ్ కోసం ఉండేటువంటి, అంటే విత్తనాల కోసం పోయేటువంటి మార్కెట్కి అమ్మకానికి రాకుండా విత్తన సంస్థలకు, ప్రైవేట్ కానీ ప్రభుత్వం కానీ విత్తన సంస్థలకు అమ్మేటువంటి వరి సుమారు నాలుగున్నర లక్షల ఎకరాలలో ఉంటుంది. అంటే అప్పుడు మనకు మిగిలేది నికరంగా ముప్పై ఆరు లక్షల ఎకరాలలో ఉండేటువంటి వరి ఉంటుంది. ఏది మార్కెట్కి వచ్చేటువంటిది సన్నాలది. ముప్పై ఆరు లక్షల ఎకరాల వరి సన్నాలు ఒకవేళ మార్కెట్కి వస్తే ప్రభుత్వం రావాలనే కదా ఆశించింది, ఐదు వందలు మేము బోనస్ ఇస్తామని కదా వాళ్ళు ఇన్వైట్ చేసింది, ఆహ్వానించింది. ప్రభుత్వం ఇచ్చేటువంటి సగటు ఉత్పత్తి ఒక ఎకరాకు సరాసరి టూ పాయింట్ టూ టన్స్, అంటే ఇరవై రెండు క్వింటాలు. వాస్తవంగా ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు క్వింటాలు వస్తాయి రైతులకు బాగా పండించే వాళ్ళకి. కానీ సగటు తీసుకునేది ప్రభుత్వం లోయెస్ట్ యావరేజ్ తీసుకున్నది. అతి తక్కువ వస్తే కూడా గరిష్ట ఎంత వస్తుంది అంటే కనిష్టంగా ఇరవై రెండు.